మరి మనతో పాటు ఉప్పల రాజలక్ష్మి గారు కూడా ఉన్నారండి. ఈవిడ ఐవిఎంఎస్ అధ్యక్షురాలు కూడా. అయితే మనం మొన్న గనక చూసుకొని ఉంటే ఐదో రోజు బతుకమ్మలో కూడా ముందర ఉండి ఆధ్వర్యం వహించి చాలా చక్కగా జ- జరిపించారు. మరి ఈ రోజు ఎనిమిదో రోజు మధ్యలో కూడా మీరు వస్తూ ఉన్నారు కదా, ఆ మీకు శక్తిపీఠం గురించి ఎలా తెలుసు, ఎప్పటి నుంచి ఎంతకాలంగా పరిచయం ఉందో తెలుసు?
శ్రీమాత్రే నమః. నేను గత ఐదు సంవత్సరాలుగా నారాయణం చక్రవర్తి గురువు గారు ఇక్కడ పీఠాన్ని స్థాపించినప్పటి నుంచి కూడా మేము వస్తూ ఉన్నాము. మా టీం అందరం కూడా వస్తున్నాము. మీకు తెలుసో తెలియదో ప్రతి సంవత్సరం కూడా శరన్నవరాత్రులే కాకుండా వారాహి నవరాత్రులు కూడా, వసంత నవరాత్రులు కూడా మేము ప్రతిసారి కూడా అటెండ్ అవుతున్నాము. మా టీం మొత్తంలో కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా, అంటే నారాయణం చక్రవర్తి గురువు గారు మాకు జాతక దోషంలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తను చిన్న చిన్న రెమెడీస్ చెప్తూ చాలా మందికి సాల్వ్ చేయడం జరిగింది. ఎంత చిన్న రెమెడీస్ అంటే అంత యాభై అరవై రూపాయల్లో కంప్లీట్ అయ్యే రెమెడీస్ చెప్తూ మాకు చాలా బాగా చాలా మందికి దోషాల్ని తొలగించడం జరిగింది. అసలు శ్రీ విద్యా శక్తి పీఠం అంటే అసలు మాకు ఏదో అనుకున్నాం స్టార్టింగ్ లో, ఆ వచ్చిండ్లే పెట్టేసిండు స్వామివారి ఇక్కడ అనుకున్నాం. కానీ స్వామివారు చేసే తపస్సు విధానం కానీ, జప సంఖ్య, అసలు ఆ జప సంఖ్య ఏంటండి, గంటల తరబడి జపం చేస్తూ ఆ జపం చేసిన తీర్థాన్ని లోక కళ్యాణం కోసం మాకందరికీ దారపోస్తున్నారు ఆయన ప్రతిరోజు కూడా. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇవే కాకుండా ప్రతిరోజు ఆ భారతీ తీర్థానంద స్వామి అనుగ్రహంతో ఆయన శ్రీచక్రార్చన మొదలుపెట్టిన రోజు నుంచి కూడా ఇక్కడ నిత్యం అన్నదానం చేస్తున్నారండి. వాళ్ళకి ఎంత కష్టం అవుతుందో కూడా మేము కల్లారా చూసాము. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుడి వలె గురువు గారు నిత్య అన్నదానం చేస్తున్నారు చూడండి. అది వెరీ హ్యాట్సాప్ అండి. చాలా చాలా thank you. మాకు కూడా ఇంత చక్కని కార్యక్రమంలో చండీ హోమంలో నవరాత్రుల్లో పాలు పంచుకుంటున్నందుకు మేము నిజంగా అమ్మవారి కృపకు, గురువు గారి కృపకు పాత్రలు అవ్వాలని మనసారా కోరుకుంటున్నాము.